పోసాని కృష్ణమురళి ఎప్పుడో ఏదో అంటే 2 సంవత్సరాలు 3 సంవత్సరాల క్రితం ఇప్పుడు కేసు పెట్టారు, అది అక్రమం అన్నారు. ఇందులోనే ఇంకొక పాయింట్ మాట్లాడుతూ అప్పట్లో కావలి ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే మీద తెలుగుదేశం కార్యకర్త ఒక కేసు నమోదు చేశారు. 2 ఇయర్స్ బ్యాక్ పెట్టిన ఆ కేసుని ఇప్పుడు తీసి మళ్ళీ కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఈ రెండు అంశాలు ప్రస్తావించారు. అంటే 2 ఇయర్స్ బ్యాకో 3 ఇయర్స్ బ్యాకో ఒక అఫెన్స్ చేస్తే, ఒక అక్యూజ్డ్ అయితే, కేసులో నిందితుడైతే 2 ఇయర్స్ తర్వాత 3 ఇయర్స్ తర్వాత విచారణ చేయకూడదు అనేది ఆయన భావం. దీనికి క్లారిటీ ఏంటంటే లీగల్ ఫ్రేమ్వర్క్లో చట్ట ప్రకారం ఏం చెప్తుందంటే ఏదైనా కేసులో ఏ సెక్షన్ అయితే ఆ కేసు అట్రాక్ట్ అవుతుందో, సపోజ్ ఆ సెక్షన్కి 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు శిక్ష పడే సెక్షన్ అని అనుకుంటే, మరి 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల మధ్యలో ఆ కేసుకు సంబంధించి వారిని అరెస్టు చేయవచ్చును అని చట్టం చెప్తుంది. అటువంటప్పుడు 2 ఇయర్స్ బ్యాక్ అంటే 2 ఇయర్స్ తర్వాత అరెస్ట్ చేయకూడదని ఎక్కడా లేదు చట్టంలో. ఆ సెక్షన్ కనుక 5 ఇయర్స్ 7 ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ ఉండే సెక్షన్ అయితే ఈ 7 ఇయర్స్లో ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చు. సో పోసాని కృష్ణమురళి అరెస్ట్ అనేది అక్రమం ఎట్లా అవుతుంది? నంబర్ 1. నంబర్ 2, ఇందులోనే ఇంకొక సబ్ పాయింట్ ఆయన ఏం చెప్పారంటే పోసాని కృష్ణమురళి గారిని అర్ధరాత్రి అరెస్ట్ చేశారు అక్రమంగా అన్నాడు. అర్ధరాత్రి ఎక్కడ అరెస్ట్ చేశారు? మర్యాదగా ఇంటికి వెళ్ళి నోటీస్ ఇచ్చి పద్ధతి ప్రకారం హైదరాబాద్ నుంచి విజయవాడ తీసుకెళ్లారు. మరి అందులో అక్రమం ఎట్లా అవుతుంది? ఇది సక్రమమే కదా. ఇంకొక మాట ఆయన మాట్లాడుతూ నంబర్ 3, కంతేటి అనే ఒక గుంటూరు డిస్టిక్లో ఒక ప్రాంతానికి చెందిన ఎంపీటీసీని అరెస్ట్ చేశారు, అక్రమ అరెస్టు అన్నారు. ఆ ఎంపీటీసీ ఎస్సీ వర్గానికి చెందిన మహిళ, అర్ధరాత్రి అరెస్ట్ చేశారు, ఇది అక్రమం అని ఆయన అన్నారు. వాస్తవం వచ్చేసరికి ఫ్యాక్ట్ చెక్ ఏంటంటే ఆ ఎంపీటీసీని అరెస్ట్ చేసింది అర్ధరాత్రి కాదు, మార్నింగ్ 6 o'clockకి. చట్ట ప్రకారం అరెస్టు చేయవచ్చును. నంబర్ 2, ఎస్సీ అయినా ఎస్టీ అయినా మహిళ అయినా మేల్ అయినా ఫిమేల్ అయినా ఇంకా ఏదైనా ఐపీఎస్ అయినా ఐఏఎస్ అయినా ఎవరైనా చట్టం అందరికీ ఒకటే.